మిత్రులారా, ఒక బాటపై నలభై వేల రూపాయలు అన్ని ఐదు రూపాయల నోట్లే, ఆ నోట్లన్నిటికీ లబ్బర్ వేసి ఉంటుంది. నలభై వేల రూపాయలు ఐదు రూపాయల నోట్ల కట్ట అయితే బాట మీద ఒక వ్యక్తి పోగొట్టుకుంటాడు. అదే బాట గుండా బైక్పై మరొక వ్యక్తి వెళ్తుండగా అతనికి ఐదు వందల రూపాయల నోట్ల కట్ట అయితే అవపడుతుంది నలభై వేల రూపాయలు. అవి తీసుకొని జోబులో పెట్టుకుంటాడు ఆ వ్యక్తి. అర్రే ఎవరు పోయినాయి పాప అనుకుంటూ మనసులో అనుకుంటూ బైక్ నడుపుకుంటూ అర్రే పోయినటువంటి వ్యక్తికి ఏ విధంగా అయినా చేరవేయాలని చేరవేటటువంటి ప్రయత్న భావంగా ఏం చేయాలో అర్థం కాక వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో మెసేజ్ టైప్ చేసి నాకు నలభై వేల రూపాయలు దొరికాయి, ఎవరి అయితే పోయారో ఆ వ్యక్తి నా దగ్గరకు వచ్చి మా ఇంటికి వచ్చి తీసుకోగలరని అయితే అన్ని గ్రూపుల్లో షేర్ చేస్తాడు. అది కాస్త వైరల్ అయ్యి డబ్బులు పోయినటువంటి వ్యక్తులు కూడా ఇద్దరు వస్తారనమాట. డబ్బులు పోయినటువంటి వ్యక్తి, డబ్బులు పోయినటువంటి వ్యక్తులు కూడా ముగ్గురు కలిసి పైసలు నావంటే నావని అయితే మాటలతో దుర్భాషలు ఆడుకుంటారు. ప్రమాణం చేయరని, నువ్వు ప్రమాణం చేయరని ఆడుకుంటారు. ఇక ఒకరినొకరైతే బాగా తిట్టుకుంటారు ఆ ముగ్గురు వ్యక్తులు. ఇట్లా కాదని అయితే పైసలు దొరికినటువంటి వ్యక్తి ఒక్కొక్కరిని రూమ్లో కూర్చోబెట్టి అడుగుతాడనమాట. ఫస్ట్ మొదటి వ్యక్తిని పిలిచి కూర్చోబెడతాడు. పైసలు నిజంగానే నీ పోయినాయనైతే అడుగుతాడు ఆ వ్యక్తిని. పైసలు నాయంటే నాయి, నాయి పోయినాయైతే ఆ వ్యక్తి అనుమానాస్పదంగా చెప్తాడనమాట. సరే ఓ పని చేద్దాం, దొరికినటువంటి నలభై వేల రూపాయలు ఎన్ని వంద రూపాయల నోట్లు ఉన్నాయి, ఎన్ని రెండు వందల రూపాయల నోట్లు ఉన్నాయి అడిగితే అతను తలగొక్కుంటూ సమాధానం వంకర తింకరగా చెప్తాడనమాట. ఆలోచించుకుంటూ అయి సగం ఈ సగం అంటాడు. అయి సగం ఈ సగమా అని అంటే దొరికినటువంటి వ్యక్తికి అర్థమైపోద్ది అనమాట. పైసలు నిజంగా ఇతని కావు, ఏదో గ్రూపులో చూసి పైసలు తీసుకుందామనే ఆలోచనతో వచ్చినటువంటి వ్యక్తి అని అయితే కోపంతో తిట్టి అవి ఉన్నాయి మొత్తం ఐదు వందల రూపాయల నోట్లే బయటికి నాడని పంపిస్తాడనమాట ఈ వ్యక్తిని. వ్యక్తి కూడా దొరికిపోయినా అనుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు పైసలు నాగని. రెండో వ్యక్తిని లోపలికి రమ్మంటాడు, కూర్చోబెడతాడు. పైసలు నిజంగానే పోయినాయి అంటే నిజంగానే పోయినాయి అంటాడు ఆ వ్యక్తి. ఈ వ్యక్తిని ఎలా కనిపెట్టాలి, ఇతని పైసలు కావని అయితే దొరికినటువంటి వ్యక్తి ఒక లాజిక్గా క్వశ్చన్ అడుగుతాడు అనమాట. మరి పైసలు ఎప్పుడైనా లబ్బర్ వేసుకోవాలి కదా, లబ్బర్ వేసుకోకుండా నువ్వు కుల్లా కుల్లా అట్లా పోగొట్టుకున్నా ఎందుకంటే నేను కూలోళ్ళకి ఇవ్వాలని కుల్లా కుల్లా పెట్టుకున్నా అట్లే తీసిద్దామని అయితే సడన్గా బైక్ మీద పోతుంటే ఫోన్ తీస్తుంటే జారి కింద పడిపోయినా అంటాడు అనమాట. ఇక పైసలు దొరికినటువంటి వ్యక్తికి ఇతను చెప్పేటువంటి లాజిక్ పొంతన ఉండదు అనమాట. ఎందుకంటే పైసలకు నోట్లకు లబ్బర్ వేసి ఉంటుంది అనమాట. ఇతను అడిగినటువంటి క్వశ్చన్ దొరికిపోవడంతో పైసలు ఇతని కావనైతే అర్థమైపోయి ఇతను కూడా దొరికిపోయినైతే తలగోక్కుంటూ ఈ పైసలు నాగని అయితే బయటికి వెళ్ళిపోతాడు ఈ వ్యక్తి. నిజంగా పోయినటువంటి వ్యక్తి ఇతని అనమాట డబ్బులు. ఇతను నిజంగానే అన్ని కారణాలు చెప్తున్నాడు, ఏ విధంగా పోయినాయి, అలా పలానా పైసలు నలభై ఐదు వేల ఎన్ని నోట్లు ఉన్నాయని చెప్పి దాన్ని లబ్బరేసి ఉన్నాయి మొత్తం చెప్తే డబ్బులు నిజంగానే ఇతని అయితే దొరికినటువంటి వ్యక్తికి అర్థమైపోయి జోబులు ఉన్నటువంటి పైసలు ఇతనికి ఇచ్చేస్తూ, మిత్రులారా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనవి కానటువంటి పైసలు మనవి కావు, ఒకటి కష్టపడ్డటువంటి పైసలే మనవి. మనకి ఎప్పుడైనా బాట ఎమ్మటో ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా మన పైసలు పోయినప్పుడు మనం ఎంత బాధపడతామో అవతల వారు కూడా డబ్బులు పోయినప్పుడు అంతే బాధపడతారు. మనం దాంట్లో ఒక ప్రయత్నం అన్నా చేయాలి. కనీసం ఒక ఎక్కువ మొత్తంలో డబ్బులు దొరికితే దగ్గర పట్ల ఉన్నటువంటి స్టేషన్లో పోయినటువంటి వ్యక్తికి బాధితునికి చేరవేసే చేరవేసేటువంటి ప్రయత్నం చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ raja bahuddur reddy.